ఇంకా లాస్ట్ మళ్ళీ గోవా బీచ్కి వచ్చేసామన్నమాట. ఎందుకంటే ఆ రోజు నైట్ గోవా బీచ్లోనే స్టే చేయాలని చెప్పేసి మేమైతే మళ్ళీ గోవా బీచ్కి వచ్చినాం. చూడండి, మార్నింగ్ ఒకలాగా ఉంటుంది, నైట్ అంతా ఒకలాగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. కానీ వేవ్స్ కూడా ముందు ముందుకు వస్తూ ఉంటాయి అనమాట నైట్ టైంలో. నాకు అలా అనిపించింది. మరి మీరేమంటారు? ఎప్పుడైనా మీరు గోవాకి వెళ్ళింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టమైన బీచ్ ఏదైనా ఉందంటే బాగా బీచ్ గోవాలో. ఇంకా మేము అక్కడ కూర్చున్నాం అనమాట. క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దామని చెప్పేసి మేము ముగ్గురం మూడు రకాల డ్రింక్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. నేను, మా బాబు, మా ఆయన. నేనేమో మింట్ మాక్టైల్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను అండి. మా బాబు ఏమో కోకా కోలా, ఇంకా మా ఆయన అయితే చిన్న బీర్ అనమాట, లైట్ బీరు. మేము ముగ్గురం అయితే ఈ విధంగా ఆర్డర్ చేసుకొని తాగేసినాం. ఆ ఆర్డర్ తాగేటప్పటికి ఇంకా వాళ్ళు వచ్చి తినడానికి ఏంటంటే నూడిల్స్ అయితే చెప్పినాం. కానీ నూడిల్స్లో మనం ఇంటికాడ అయితే నూడిల్స్ అంటాము, అక్కడ వేరే లాంగ్వేజ్లో అన్నారు. ఇంకా ఏదో మొత్తానికైతే తీసుకొచ్చారనమాట, ఎగ్ నూడిల్స్ తెచ్చారు. ఇంకా అవి తాగుకుంటూ తినుకుంటూ తర్వాత వచ్చేపటలను చూసుకుంటూ సముద్రాన్ని చూసుకుంటూ చాలా చాలా రోజు నైట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇన్నిసార్లు రెండుసార్లు గోవాకి వచ్చినా ఎప్పుడు కూడా మేము గోవాలో ఈ విధంగా నైట్ స్టే చేయలేదండి. ఎందుకంటే కొంచెం భయం అనిపించేది. కానీ అక్కడైతే విచ్చలవిడి అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే గోవాలో అయితే విచ్చలవిడి, ఎవ్వరు అడిగేటోళ్ళు ఉండరు కాబట్టి మొత్తానికి అయితే ఆ రోజు నైట్ అలా అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం నెక్స్ట్ వీడియోలో చెప్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.